హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇద్దరు మేనకోడళ్ళకి మామ మీద ప్రేమ ఎక్కువైతే ఇంత దారుణంగా కూడా ఉంటుందా అనిపిస్తుంది. ఎంతలా ఎక్కువ విసిగించారో చూడండి అసలుకి. నువ్వు ఆ పిల్ల అసలుకి ఎంత చిన్నగా దూతుందో చూడు.
దాన్ని కొత్తగా మామని.
కొట్టట్లేదు, కోమ్ చేస్తుంది.
ఓకేనా?
ఓకే, లెఫ్ట్ సైడ్ నీకు, రైట్ సైడ్ దార్వికి.
నా హెయిర్ కూడా ఊడిపోతుంది.
న్యూ హెయిర్ స్టైల్ సెట్ అయిపోతుంది చూడు, ఎవరికైనా అట్ట ఎగ్జైట్ ఫీల్ అవుతుంది. ఏమైంది? లేదే కానిచ్చు.
కుట్టి ఇంకా చాలు.
చాలే ఇంకా.
నేను బచ్చోని ఈరోజు.
దార్వి నువ్వు ఇటు సైడ్ కోమ్ చేయమ్మా, ఆ పక్కన కోమ్ చేయి, నువ్వు రైట్ సైడ్ కోమ్ చెయ్యు.
ఎగ్జామ్స్.
చాలే ఇంకా చాలే, కొడుతున్నారు కదా.
ఇంగ్లీష్ అంటే ఇది బాటనీ.
చెప్పు అమ్మా ప్లీజ్. అమ్మా అమ్మా చూడు, అమ్మా అనమంటే అమ్మ ప్లీజ్. అమ్మా చూడు, అమ్మా వద్దు, అమ్మ అమ్మా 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 అయిపోయింది.
తిన్నా అది నాకేం చెప్పినా నేను.
అక్కకి అక్కకి. కృత్యా ఏ పడతావు నువ్వు అంటలే నిషు.
అదేదో పెద్ద బండరాయి అయిపోయింది. టమాటాలు.
ఏం చేస్తున్నారా? ఏ అది అదిగో ఏమండి, ఏదైనా కావాలంటే అమాయకంగా అడుగుతావు కదా దర్వి. ఏమున్నాయి మమ్మీ హ్యాండ్ బ్యాగ్లో?
చాక్లెట్స్.
అమ్మమ్మ ఎక్కడ? పుట్టి అక్క ఎక్కడ? వచ్చేసామా అమ్మమ్మ దగ్గర నుంచి? వచ్చేసామా? అమ్మ అమ్మ పాస్పోర్ట్స్ అమ్మ అవి. నో నిషు తీయకూడదు నాన్న పాస్పోర్ట్స్. ఎవరక్కడ?
మమ్మీ ఇక్కడ ఎవరు?
అవన్నీ చూడకండి, పాస్పోర్ట్స్ ఇచ్చేయండి. ఏ పాస్పోర్ట్స్ అవి ఇవ్వమ్మా.